అందరికీ నమస్కారం. నేను మీ ఉరుకుంద అడ్వకేట్ని. ప్రస్తుతం దేశంలో హాట్ టాపిక్గా ఉన్న విషయం ఏంటంటే ధర్మస్థల మంజునాథుడి పైన నింద. పూర్వం మన దేశ సంపదని, ఆస్తులను కొల్లగొట్టడానికి ఎలాగైతే గజనీలు, మహమ్మదులు, గోరీలు ఈ దేవాలయాలను ధ్వంసం చేసి సంపద దోచుకెళ్లారో అదే విధంగానే ప్రస్తుతము కూడా ట్రస్టులమైన మఠాలపైన కూడా దాడులు జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ ప్రభుత్వాల ఆధీనంలో ఉండవు, స్వతంత్రంగా పనిచేసేటువంటి వ్యవస్థలు. మనం గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా చూస్తూ ఉంటే ధర్మస్థలంలో జరిగి ధర్మస్థలం ట్రస్ట్ జరిపేటువంటి సేవా కార్యక్రమాలు అసలు గవర్నమెంట్స్ కూడా అంతు చిక్కనివి. గవర్నమెంట్ చేయలేనటువంటి పనులు కూడా ఆ ట్రస్ట్ వాళ్ళు నడుపుతూ ఉన్నారు. అదంతా కూడా ప్రజల డబ్బే. కొన్ని లక్షల మంది డొనేషన్ చేస్తున్నారు. ఆ డొనేషన్స్ ద్వారానే కొన్ని వేల మంది అనాథలను చదివిస్తూ ఉంది. ఫార్మర్స్ నియర్లీ కర్ణాటకలో మూడు లక్షల పై చిలుకు రైతులను ఆదుకుంటూ ఉంది. తర్వాత స్త్రీలకు కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ను ఏర్పాటు చేసి బీద వాళ్ళని కూడా హక్కున చేర్చుకొని వాళ్ళు సెల్ఫ్గా డెవలప్ కావడానికి ఎన్నో రకాలుగా కృషి చేస్తున్నటువంటి ట్రస్ట్ ఏదైనా ఉందంటే అది ధర్మస్థలం. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, yoga centres, ayurvedic centres, massage centres కొన్ని సంవత్సరానికి కొన్ని లక్షల కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అలాంటి ధర్మస్థల క్షేత్రంపై నింద సబబేనా, కరెక్టేనా? ఒకటి మాత్రం వాస్తవం, ధర్మస్థలం అనే ప్లేసు మారుమూల అడవి ప్రాంతంలో అసలు టౌన్కు చాలా దూరంగా ఉంటుంది. అంటే ఇప్పుడు ఆయన చెప్పినటువంటి విషయం వంద మంది చనిపోయారు, వంద మందిని నేను పూడ్చిపెట్టాను అని చెప్పేటువంటి ఆ మేధావి కూడా ఆ చుట్టుపక్కలే పూడ్చిపెట్టానని చెప్తా ఉన్నాడు. ఒకవేళ ధర్మస్థల ట్రస్ట్లో ఏదైనా జరిగి ఉంటే కొన్ని వేల మంది నివసిస్తూ ఉంటారు అక్కడ, ఎవరో ఒకరు పసిగడతా ఉంటారు.
కానీ ఎవ్వరికి తెలియకోకుండా ఇలాంటి సంఘటనలు జరిగిన తర్వాత నేను పది సంవత్సరాలు రాష్ట్రాన్ని వదిలిపోయి వేరే పక్క రాష్ట్రంలో నివసిస్తున్నాను అని స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే దీన్ని బట్టి చూస్తూ ఉంటే ఏమవుతుందంటే పక్కాగా ప్లాన్ మీద, అంటే ఇది దేనికోసం చేస్తున్నారో, ఆ ట్రస్టుకున్నటువంటి ఆస్తులు కొట్టేయడానికి, డబ్బులు కొట్టేయడానికి చేస్తున్నారో, లేదా ఒక చిన్న అపోహ ఉంది. లాస్ట్ జరిగినటువంటి ఎలక్షన్స్లో బీజేపీకి ఫండ్ ఇచ్చింది ట్రస్టు అనేటువంటి ఒక నెగిటివ్ థాట్ మీద కూడా కొంతమంది కుహనా శక్తులు ఈ ట్రస్టును లేకుండా చేస్తే, లేదా ఈ ట్రస్టుని గవర్నమెంట్ ఆధీనంలోకి తీసుకుంటే బీజేపీ గవర్నమెంట్ రాదు అన్న ఒక కోణం ఉంది. అదేవిధంగా గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఆ ట్రస్ట్ పైన నియర్లీ ఐదు వందల పైచిలుకు కేసులు నమోదయ్యాయి. కానీ ఏ ఒక్క కేసులో కూడా నిరూపణ జరగలేదు. అంటే ఒక్క కేసైనా మనకు దొరకదా? అంటే ఈ అసత్య ప్రచారాలు దేనికోసం? ఈ ఒక జూన్ మూడు జూలై మూడో తారీఖేమో ఆయన రావడము, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి కోర్టును అప్రోచ్ అవ్వడము, పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కావడం, ఇవన్నీ చూస్తూ ఉంటే బ్యాక్గ్రౌండ్లో ఏదో ఒక అతీతమైనటువంటి శక్తి పని చేస్తుంది. అది మతం మీద అయినా దాడి జరగవచ్చు, లేదా ఒక పార్టీ మీద దాడి జరగడానికి అవకాశాలు లేకపోవచ్చు. ఇంకో కోణంలో చూస్తే ఈ మధ్యన ఏ చిన్న ఇష్యూ జరిగినా పని పాట లేనటువంటి యూట్యూబ్ ఛానల్స్, మీడియా ఛానల్స్ పని కట్టుకొని వాళ్ళ పిఆర్పి రేట్లను పెంచుకోవడానికి, యూట్యూబ్ ద్వారా డబ్బులు ఎకనామిక్ని సంపాదించడానికి పని పాట లేని వెధవలు కూడా చిన్న ఇష్యూని పట్టుకొని పెద్ద ఇష్యూ చేసేటువంటి ఛానల్స్ కూడా ఉన్నాయి. కానీ ఇది ఏది వాస్తవము, ఏది అవాస్తవము అని తెలుసుకోకుండా మాట్లాడడం చాలా తప్పు. ధర్మస్థల మంజునాథ స్వామి ఆలయానికి దాదాపుగా వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దేవాలయం. ఆ దేవాలయానికి కొన్ని లక్షల ఎకరాల భూములు ఉన్నాయి, లక్షల కోట్ల ఆదాయం ఉంది, లక్షల కోట్ల నికర ఆదాయం ఉంది. కాబట్టి ఇవన్నీ చూసినటువంటి గవర్నమెంటు అసూయతో చేస్తూ ఉందా, లేక ఒక కోణంలో ఇంకొక కోణంలో అదే ట్రస్టులో కొంతమంది మూర్ఖులు ఆ ట్రస్టుని నాశనం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఏదైనా కుట్ర పన్నారా అంటే వాళ్లకు తెలియకుండా ఎందుకంటే ఒక పద్మ విభూషణ్, పద్మశ్రీ అవార్డు అందుకున్నటువంటి వీరేంద్ర హెగ్డే వారు అతి చిన్న వయసులోనే ఇరవై సంవత్సరాల కాలంలోనే సేవా దృక్పథంతో ఉండి ఆ ట్రస్టుని ఆధీనంలోకి తీసుకొని ఇప్పటిదాకా నడుపుతున్నాడంటే అంత ఆషామాష కాదు. కాబట్టి ఎక్కడో ఏదో పొరపాటు జరుగుతూ ఉంది. ఒకవేళ ఇవన్నీ కుట్రలు కాకోకుండా నిజానికి అలాంటివి జరిగి ఉంటే ఆ ధర్మస్థలంలో మంజునాథుడి సాక్షిగా ఆ ట్రస్ట్ వాళ్ళని ఉరి తీయాలి, లేదా ఆ ట్రస్ట్ పైన అధర్మంగా నిందలు వేయాలనేటువంటి ఒక ఆలోచనతో కనుక ఎవరైతే చూసినా అది ఎంత పెద్దవాడైనా సరే అలాంటి వాళ్ళని అప్పటికప్పుడే ఉరి తీయాలి. అది చేసినా ఖండించాలి, చేయకపోయినా ఖండించాలి. ఇక్కడ నేనేం చెప్తా అంటే చాలా మీడియా సంస్థలు జరిగిందో లేదో తెలియకుండా, జరగకపోయినా కూడా జరిగినట్టు క్రియేట్ చేసేటువంటి ఛానల్స్ ఉన్నాయి, యూట్యూబర్స్ ఉన్నారు. కుహనా మేధావులు ఈ మధ్యకాలంలో పని కట్టుకొని హిందూ మతం మీద దాడి చేయడానికి రెడీ అయిపోయి అక్కడ అంటే మనము కాస్త కూస్తైనా ఆలోచించాలి. ఎక్కడైనా ఏ సంస్థలో అయినా చెడు సంఘటనలు కనుక జరిగినట్లయితే కొన్ని సంవత్సరాలకి అంతమైపోతుంది. కానీ దాదాపు వెయ్యి సంవత్సరాలకు పైగా ఆ ట్రస్టుని నడుపుతూ ఉన్నారంటే ఎంత ధర్మంగా నడపాలి. కాబట్టి ఆ ధర్మస్థలంలో ధర్మంగా ఆ ట్రస్టు నడుపుతుంది అనేది నా ఒపీనియను. ఒకవేళ ఇది గాక ఏమైనా అక్కడ లోపాలు జరిగి ఉంటే, ఇంకొక విషయం ఏమంటే ఆ చిన్న ఇక్కడ ఒక అనుమానించదగ్గటువంటి విషయం ఏంటంటే ఆ ట్రస్టును నడిపేటువంటి వాళ్ళు జైన మతస్థులు, కానీ అక్కడ పూజారి వ్యవస్థ ఒక బ్రాహ్మిన్స్, అన్ని వర్గాల వారు. అంటే వీళ్ళ మధ్యన ఆధిపత్య పోరు ద్వారా ఏదైనా కుట్రలు జరుగుతున్నాయా అనేది కూడా సిట్ పసిగట్టి నిజ నిజాలు ప్రపంచానికి తెలియజేసి ఆ ధర్మస్థల మంజునాథుడి మీద, ఆ మంజునాథ్ స్థలానికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు పోకుండా కాపాడుతారని కర్ణాటక గవర్నమెంట్ను, అదేవిధంగా సిట్ అధికారులను అందరిని కూడా మనం ప్రాధేయపడాలి. జై హింద్, జై భారత్.